Vijayasai Reddy గారు రాజకీయాలకు గుడ్ బై చెప్పడం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఒక సంచలనంగా మారిపోయింది. ఈ పరిణామం మీద ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కూడా స్పందిస్తున్నారు. ఈ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతల్లో ఒకరైనటువంటి ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా చేశారు. ఆయన అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి విజయసాయిరెడ్డి గారు రాజకీయాలకు గుడ్ బై చెప్పడం, తర్వాత ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం, దాన్ని పెద్దల సభ ఆమోదించడం చాలా చాలా ఫాస్ట్గా జరిగిపోయాయి. అదేవిధంగా సాయిరెడ్డి గారు తీసుకుంటే ఈ సంచలన నిర్ణయం మీద నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించాడు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి విషయం, దాని గురించి మనం స్పందించాల్సిన అవసరం లేదు, అది వాళ్ళ ఇంటర్నల్ మ్యాటర్ అని చెప్పేసి సైలెంట్ అయిపోయాడు. అదేవిధంగా మున్సిపల్ శర్మ కూడా స్పందించింది. అదేవిధంగా కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు ఒక ట్వీట్ కూడా చేశాడు. ఇందులో విజయసాయిరెడ్డి గారు రాజీనామా మీద స్పందించినటువంటి మున్సిపల్లి షర్మిల జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ చెప్పకుండా విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేయడు. విజయసాయిరెడ్డి గారు ఇటువంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడారంటే అది చిన్న విషయం కాదు, ఏదో సంథింగ్ ఏదో ఉంది అని చెప్పేసి ఆమె మాట్లాడుతూ ఏదో వాళ్ళ కేసులకు సంబంధించి బీజేపీ దగ్గర ఆ విజయసాయిరెడ్డి గారు గతంలో అలా ఇలా ఇంకా ఆమె వేళ ఆమె స్పందించడం కూడా జరిగింది. మరోపక్క ఇదే విషయం మీద తాజాగా స్పందించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు విజయసాయిరెడ్డి గారి రాజీనామా అనేది వాళ్ళ పార్టీ చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ విజయసాయిరెడ్డి గారి రాజీనామా అనేది వాళ్ళ పార్టీ అంతర్గత సమస్య, ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ విషయం మీద దీనికి మించి ఎక్కువ కామెంట్ చేయకూడదు. మరోపక్క అందిన కాడికి దోచుకొని ఇప్పుడు హస్త సన్యాసమా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నేతలంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి గారి మీద వాళ్ళ వేళ వాళ్ళు నిన్నటి నుంచి ఓ గగ్గోలు పెడుతున్నారు. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారు నిజంగా రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నాడా, లేక ఇది జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాల్లో భాగమా? అదే కాక త్వరలో విజయసాయిరెడ్డి గారు కాషాయ కండువా కప్పుకునే అవకాశం ఉందా? గతంలో సుజనా చౌదరి అదేవిధంగా సీఎం రమేష్ చేసినట్లే విజయసాయిరెడ్డి గారు కూడా చేయబోతున్నాడా అనేసి తెలుగుదేశం పార్టీ నేతల్లో ఒకంత భయం కూడా పుట్టుకుంది. వాళ్ళ ఇల్లు మీడియాలో అయితే గత రెండు రోజుల నుంచి ఇవే టాపిక్స్. ఈ సమయంలోనే రాజకీయాల్లో ఏది అనుకోకుండా జరగదు అని చెప్పేసి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు ఒక ట్వీట్ కూడా చేశాడు. ఇందులో భాగంగా రాజకీయాల్లో అనుకోకుండా ఏది జరగదు, ఒకవేళ జరిగితే అది ఆ విధంగా ప్లాన్ చేయబడిందనేసి మీరు పందెం కూడా చేయవచ్చు అనేసి ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ కొటేషన్ని కేతిరెడ్డి గారు పోస్ట్ చేయడం కూడా జరిగింది. దీంతోనే ఈ ట్వీట్ని సడన్గా రాజకీయాలకు గుడ్ బై అంటూ విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలను పోల్చి చూస్తూ ఆయన స్పందించడం కూడా జరిగింది. దీని మీద నెటిజన్లు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు స్పందిస్తున్నారు. విజయసాయిరెడ్డి గారి రాజీనామా అనేది ప్లాన్ చేయబడిన ఓ ఆసక్తికర ఓ ఆసక్తికర పరిణామమా అనే చర్చ కూడా తెర మీదకి వస్తుంది. దీంతోనే దీని మీద కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు మరింత వివరంగా స్పందిస్తారా, లేక ఇచ్చిన హింటే ఎక్కువ అనేసి ఇక్కడితో వదిలేస్తాడా అనేది చూడాలి. ఇదే సమయంలో మాస్టర్ ప్లాన్స్ ప్రైమ్ జగన్ అనే కామెంట్లు దర్శనమిస్తుండడం ఇప్పుడు సోషల్ మీడియాలో పచ్చ మీడియాకి నిద్రపడకుండా చేస్తుంది. ఏదైనా జరగచ్చు, ఎందుకంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయిరెడ్డి గారికి ఉన్నటువంటి సాన్నిహిత్యం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు ఇలాంటి డెసిషన్ తీసుకోవడం వెనుక జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు ఏదో ఉంది, ఏదో పెద్ద వ్యూహమే చేస్తున్నాడు అనేసి ఒకవైపు పచ్చ మీడియా కూడా గట్టిగానే వాదిస్తుంది. దానికి సంబంధించి కొంతమంది దిగ్గజ మేధావులను కూర్చోబెట్టుకొని మరీ గట్టిగానే వాయిస్తున్నారు. ఏదో సంథింగ్ ఏదో జరగబోతుంది అని చెప్పేసి వీళ్ళకి వీళ్ళే క్రియేట్ చేసుకుంటున్నారు, వీళ్ళకి వీళ్ళే మాట్లాడుకుంటున్నారు. చూద్దాం. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉన్నాడు, విజయసాయిరెడ్డి గారు ఢిల్లీలో ఉండి ఆయన రాజీనామాలు అదేవిధంగా పార్టీకి గుడ్ బై చెప్పడాలు ఫటాఫటా జరిగినాయి. అదేవిధంగా ఈరోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడాడు. నేను ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడేశాను, నా రాజీనామాకు సంబంధించి ఆయనకి సవివరంగా వివరించాను. ఆయన చెప్పిన తర్వాత ఆయన ఒప్పుకోలేదు, కానీ నా వ్యక్తిగత తన వ్యక్తిగత పరిస్థితులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వివరించాడంట. ఆయన ఏదో ఓకే అన్నాడంట. తర్వాత ఈ రాజీనామాలు వ్యవహారాలు ఇవన్నీ కూడా రావడం కూడా జరిగింది. మళ్ళీ ఆయన ఏదో ఒక న్యూస్ ఛానల్ కూడా పెడతా అని చెప్పేసి చెప్పాడు. దాని గురించి ఇప్పట్లో ఏం చెప్పేదేం లేదు, ఫ్యూచర్లో మీకే తెలుస్తుందని చెప్పేసి సైలెంట్గా జారుకోవడం కూడా జరిగింది. చూద్దాం దీని వెనుక ఏం ఏమున్నాయి, ఏం వ్యూహాలు ఉన్నాయి, ఆ వ్యూహాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అమలు చేయబోతున్నాడు, ఏ విధంగా కూటమిని ఎదుర్కోబోతున్నాడు అనేది కొద్ది రోజులు వెయిట్ చేస్తే కానీ తెలియదు.